సత్యవేడు టిడిపి ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం కేసులో బాధితురాలికి వైద్య పరీక్షలు కొనసాగుతున్నాయి. తిరుపతి ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రిలో బాధితురాలికి వైద్యులు పరీక్షలు నిర్వహించారు. బాధితురాలిని మెడికల్ టెస్ట్ కోసం బుధవారం సాయంత్రం తిరుపతి మెటర్నిటీ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు తిరుపతి ఈస్ట్ పిఎస్ పోలీసులు. ఫిజిషియన్, గైనకాలజిస్ట్, ఆర్థో వైద్యులు పరీక్షలు నిర్వహించారు. బాధితుల నుంచి రక్త నమూనాలు సేకరించి ఆర్ఎఫ్ఎస్ఎల్కు బ్లడ్ శాంపిల్స్ పంపారు. అయితే ఫలితాలకు 15 రోజులు సమయం పడుతుందంటున్నారు వైద్యులు. సెప్టెంబర్ 5న తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై బాధితురాలు ఫిర్యాదు చేసింది. టీడీపీ బహిష్కృత ఎమ్మెల్యే ఆదిమూలంపై బిఎన్ఎస్ 351, 64 సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఇప్పటికే తిరుపతి భీమాస్ ప్యారడైజ్ హోటల్ రూమ్లను సీజ్ చేసి సీసీ ఫుటేజ్లను సేకరించారు పోలీసులు. మెడికల్ రిపోర్ట్స్ తర్వాత దర్యాప్తు మరింత వేగవంతం చేసే అవకాశం ఉంది. మరోవైపు హైకోర్టులో స్క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం. లైంగిక దాడి ఆరోపణలలో వాస్తవం లేదని హైకోర్టులో స్క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. బాధితురాలు ఫిర్యాదు మేరకు నమోదైన కేసులో వాస్తవం లేదని ఎమ్మెల్యే ఆదిమూలం పిటిషన్లో పేర్కొన్నారు. తిరుపతి ఈస్ట్ పిఎస్లో నమోదైన కేసు పరిగణలోకి తీసుకోవద్దని కొట్టివేయాలని పిటిషన్ దాఖలు చేశారు.